నమస్తే, welcome to Popcorn Media Entertainment. Hero Ram Charan Buchibabu డైరెక్షన్లో వస్తున్న మూవీ వచ్చేసి మాస్ యాక్షన్ మూవీ పెద్ది. మరి ఈ మూవీకి సంబంధించిన విశేషాల గురించి అయితే ఈ తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి ఈ మూవీకి సంబంధించిన అంశాల గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
Sir, global star hero Ram Charan అలాగే బుచ్చిబాబు కాంబినేషన్లో వస్తున్న సినిమా పెద్ది. మరి ఈ మూవీకి సంబంధించి ఇప్పటికే మనకు కొన్ని గ్లిమ్స్ అనేవి బయటకు వచ్చాయి. బట్ ఒక సాంగ్ కూడా రిలీజ్ అవబోతుంది అని చెప్పేసి అని కొన్ని వార్తలు వచ్చాయి. మరి ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే మాకు చెప్పండి సార్.
అండ్ ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు, ఎందుకంటే ఉప్పెన తర్వాత మళ్ళీ ఆయన సినిమా చేయలేదు, చాలా కాలం తర్వాత చేస్తున్న సినిమా ఇది. ఉప్పెన పెద్ద హిట్ అనే సంగతి అప్పుడు తెలుసు.
అవును,
ఇది లాస్ట్ ఇయర్ సినిమా స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ సినిమా అయితే రిలీజ్ చేసి మార్చి ఇరవై ఏడు అని చెప్పి అంటున్నారు. ఓ డేట్ అనుకున్నారు వాళ్ళు, వచ్చే సంవత్సరం మార్చి ఇరవై ఏడు అని. ఇప్పటికే మొన్న వచ్చిన లుక్ చూసిన తర్వాత మంచి అప్లాజ్ వచ్చింది ఫ్యాన్స్లో.
కొంచెం మాస్ యాక్షన్గా ఉంది కదా సార్, ఇంతవరకు.
రగ్గడ్ లుక్లో ఉన్నారు.
అవును.
అంటే స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో ఉండే ఇది అంటున్నారు.
ఓకే
మరి దీంట్లో కుస్తీ ఉంటుందా లేకపోతే ఇంకేంటి, స్పోర్ట్స్ అంటే ఏముంటుంది దీంట్లో ఏంటనేది తెలియదు. కానీ మొత్తానికైతే ఒక రఫ్ లుక్లో రామ్ చరణ్ కనిపించబోతున్నాడు అనేది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈ సినిమా సంబంధించి చాలా వరకు షూటింగ్ పార్ట్స్ అన్నీ చాలా వరకు కంప్లీట్ అయిపోయింది దాదాపు. అంటే ఇంకా పాటల చిత్రీకరణ కానీ కొన్ని కొన్ని మేజర్ పార్ట్ షూటింగ్స్ మిగిలి ఉంది.
ఓకే
దీని ప్రోగ్రెస్ వరకు అది జరిగింది.
ఓకే సార్, అలాగే ఈ మూవీకి సంబంధించిన సాంగ్ రిలీజ్ అవబోతుంది అనేసి అన్నారు కదా సార్.
అంటే ఒక పాట రిలీజ్ చేస్తారని టాక్ అయితే ఉంది.
Okay
అంటే ఆగస్ట్ ఇరవై ఐదో తారీఖుని ఒక పాట రిలీజ్ చేస్తారనేది మనకున్న సమాచారం.
okay
ఆ పాట ఏంటనేది తెలియదు. అంటే ఒక ఐటెం సాంగ్ ఉంటుంది అనేది అంటున్నారు. రిలీజ్ అయ్యేది ఐటెం సాంగా కాదనేది తెలియదు.
ఓకే
అంటే ఐటెం సాంగ్లో శ్రీలీల యాక్ట్ చేస్తుంది అనేది మనకు వస్తున్న సమాచారం. ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. శ్రీలీల అన్నారు, తమన్నా అన్నారు, అంతకుముందు కొన్ని కొన్ని పేర్లు వచ్చినాయి, కాజల్ అగర్వాల్ అన్నారు, ఇట్లా రకరకాల పేర్లు అయితే వచ్చినాయి. కానీ చివరికి శ్రీలీల ఫిక్స్ అయినట్టుగా అనిపిస్తుంది.
ఓకే
అంటే అఫీషియల్ వార్త అయితే కాదు, కానీ మొత్తానికైతే ఇది ఒక ఫోక్ సాంగు, జానపద బాణీలు ఉండే మా ఊరి ప్రెసిడెంట్ అనే పాటని పెంచల్ దాస్ అనే ఫోక్ సింగరు ఆ పాడిన పాట ప్లస్ రీమిక్స్ పాటగా దీన్ని సినిమాలో పెడుతున్నారనేది, దాంట్లో శ్రీలీల కూడా ఉంటుంది అనేది ఈ పాట.
okay
మరి రిలీజ్ అయ్యేది ఈ పాట కాదో తెలియదు, కానీ మొత్తానికైతే ఆగస్ట్ ఇరవై ఐదున ఒక పాట రిలీజ్ కాబోతుంది.
okay
అది ఏ పాట అనేది క్లారిటీ లేదు.
పెద్ది మూవీలోని రామ్ చరణ్ గారిని చూసిన తర్వాత, అంటే మనకు వచ్చిన గ్లిప్స్ ప్రకారం చూసినట్లయితే కొంచెం మనకి రంగస్థలంలో మూవీ గెటప్ ఎలా అయితే ఉందో దీనికి దానికి కొంచెం అలా వేరియేషన్స్ ఉన్నాయి అని చెప్పేసి ఒక చిన్న టాక్ కూడా వచ్చింది కదా సార్.
అంటే అది ఒక డిఫరెంట్ సబ్జెక్టు.
మరి ఏ ఒక సబ్జెక్టు పోలిక ఇంకా లుక్స్ ఏముంది, చూడటానికి ఏముంది, కానీ సినిమాలో దమ్ము ఉండాలి. లుక్ ఎలా ఉంటే మనకేముంది.
అవును. అవును.
కాకపోతే ఏంటంటే సానా బుచ్చిబాబు ఫ్రూట్ డైరెక్టరు, మంచి డైరెక్టరు. ఈ సినిమా కూడా భారీ బడ్జెట్ సినిమానే.
ఓకే.
ఒక అంటే దాదాపు రెండు వందల యాభై కోట్లు మూడు వందల కోట్లు బడ్జెట్ అంటున్నారు సినిమాకి.
ఓకే
అందుకనే ఇంత టైం కూడా తీసుకుంటుంది.
సార్, మరి ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ అంటే టీజర్ రిలీజ్ చేయడం కానీ లేదంటే ట్రైలర్ కానీ?
అంటే ఇంకా టైం ఉంది కదా, రిలీజ్ టైమే ఉంది. అయితే ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ మరి చాలా కాలం తర్వాత ఏఆర్ రెహమాన్ చేయటం విశేషం. ఏఆర్ రెహమాన్తో చేయించుకోవాలనుకోవడం ఎందుకు వచ్చిందో తెలియదు కానీ ఇప్పుడు ఏఆర్ రెహమాన్తో మ్యూజిక్ చేయించుకుంటున్నారు వీళ్ళు.
ఓకే.
పైగా ఇందులో ఆర్టిస్ట్ కూడా జగపతి బాబు ఉంటారు, శివరాజ్ కుమార్ కన్నడ యాక్టర్ శివరాజ్ కుమార్ ఒక ప్రత్యేక పాత్ర, అలాగే శ్రీదేవి గారి కూతురు జాన్వీ కపూర్ హీరోయిన్.
ఓకే. ఓకే. జాన్వీ కపూర్.
అట్లా చూసుకున్నప్పుడు ఆర్టిస్టులు కానీ ఇవన్నీ చూసుకుంటే జగపతి బాబు గారు వీళ్ళందరూ
అంటే ఆల్మోస్ట్ అందరు పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు.
పెద్ద పెద్ద ఆర్టిస్టులు, పెద్ద పెద్ద ప్యాడింగ్ ఇది సినిమా.
ఓకే. ఓకే.
కాబట్టి ఈ సినిమా మీద అయితే భారీ అంచనాలు ఉన్నాయి రామ్ చరణ్కి మళ్ళీ. ఎందుకంటే ట్రిపుల్ ఆర్ తర్వాత ఆయనకి సరైన హిట్టు ఎక్కడ రాలా, ఆ లోటుని పెద్ద భర్తీ చేస్తుందనేది నమ్మకం అయితే ఫ్యాన్స్లో అయితే ఉంది.
అవును. అవును. ఓకే.
ఎందుకంటే ఇరవై రెండో తారీఖు చిరంజీవి గారి బర్త్డేకి సంబంధించిన అప్డేట్స్ ఆ హడావుడి అంతా అయిపోయిన తర్వాత ఇరవై ఐదో తారీఖుని ఈ పాట ఒకటి సింగిల్ పాట లాంచ్ చేయొచ్చు అనేది మనకున్న సమాచారం.
ఓకే సార్, ఈ మూవీ రిలీజ్ డేట్ ఎప్పుడు ఉంది సార్ మరి?
వాళ్ళైతే మార్చి ఇరవై ఏడుని చెప్పారు, బహుశా ఆ టైంకి అయిపోవచ్చు.
మేబీ.
మార్చి ఇరవై ఏడుని సినిమా రిలీజు. ఎందుకంటే సంక్రాంతి బరిలో ఆ నాన్నగారి సినిమాలు ఉన్నాయి కాబట్టి సంక్రాంతికి అవకాశం లేదు. ఇంకా అసలు ఎంతవరకు కంప్లీట్ అయిందో కూడా తెలియదు, క్లారిటీ లేదు.
ఓకే.
అంటే వాళ్ళ అప్డేట్స్ అయితే ఏమి ఇవ్వట్లేదు కాబట్టి ఇతర సమాచారం అంతా ఏం తెలియదు. అయితే ఫస్ట్ లుక్ వచ్చింది, ఆ గుడ్ లుక్ అని కనిపిస్తుందని తెలుసు, కానీ స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ అని తెలుసు, ఇతరత్ర వివరాలు ఏవి మనకేం తెలియదు. కాబట్టి ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ అయిపోతే మార్చిలోనే ఉండే అవకాశం ఉంది.
సార్, ఈ మూవీ కాకుండా ఇంకేమైనా అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా సార్ రామ్ చరణ్ గారికి?
అంటే రామ్ చరణ్ గారు చేసేది ఏంటంటే పెద్ది మూవీ తర్వాత నేను అనుకోవటం సుకుమార్ డైరెక్షన్లో చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. కథాపరంగా అది ఓకే అయిపోయింది. దాని ఇంకా ఆ టీం సుకుమార్ గారి టీం అంతా కూర్చుని డిస్కషన్స్ అన్ని చేసుకుంటున్నారు. సుకుమార్ గారి డైరెక్షన్లో అంటే పుష్ప టీంతో రామ్ చరణ్ సినిమా ఉండే అవకాశం ఉంది. అది పెద్ద ప్రాజెక్ట్ అవుతుంది, అది పెద్ద ప్రాజెక్ట్ అవుతుంది.
అది కూడా భారీ ప్రాజెక్టేనా సార్?
ఎందుకంటే సుకుమార్ పుష్ప టీం అంటేనే పెద్ద ప్రాజెక్ట్ అది.
చాలా పెద్ద
కాబట్టి ఖచ్చితంగా అది మంచి ప్రాజెక్ట్ అవుద్ది రామ్ చరణ్కి. ఎందుకంటే ఆల్రెడీ సుకుమార్తో సినిమాలు చేసి ఉన్నారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ రామ్ చరణ్కి అటు అల్లు అర్జున్కి ఎట్టాగో సుకుమార్ మంచి హిట్లు ఇచ్చాడు, రామ్ చరణ్ కూడా సుకుమార్ ఇస్తాడని మనం ఆశిద్దాం.
అవును. ఓకే, సుకుమార్తో మళ్ళీ మళ్ళీ యాక్ట్ చేస్తే అతని కాంబినేషన్లో వచ్చేస్తే మనకి రంగస్థలం కాకుండా ఇంకొక మూవీ.
రంగస్థలం ఒక మంచి హిట్ ఇచ్చాడు, సూరిబాబు పాత్ర, చెవిటి పాత్ర. సుకుమార్ సినిమాలో ప్రత్యేకత ఏంటంటే ఏదో ఒక డిఫెక్ట్ పెడతా ఉంటాడు హీరోకి.
ఓకే.
మరి దీంట్లోనేమో కొద్దిగా ఈ పుష్పలో అలా హ్యాండ్ పెట్టాడు, గూడు పెట్టాడు.
హ్యాండ్ అవునవును.
రంగస్థలంలోనేమో చెవిడి చెవిటి పాత్ర పెట్టాడు, చెవిటే కదా,
అవును, చెవిటే సార్.
చెవిటి పాత్ర పెట్టాడు. ఇట్లా ఏదో ఒక డిఫెక్ట్ మరి అది ఆయన అనుకుంటున్నారో సెంటిమెంట్ తెలియదు కానీ మొత్తానికి అట్లా ఆనవాయితీగా పెట్టుకుంటున్నాడు ఆయన. మరి ఈసారి రామ్ చరణ్ గ్లామర్గా చూపిస్తారా, డీ గ్లామర్గా చూపిస్తారా, ఎలా ఉంటుందో తెలియదు.
మరి ఎలా ఉంటుంది? ఓకే సార్, ఆ పెద్ది మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే మాకు వివరించారు. నమస్కారం.
నమస్తే అమ్మా.